Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు మన కిచెన్లో రెస్టారెంట్ స్టైల్లో మంచి టేస్టీగా పన్నీర్ కర్రీని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇలా చేస్తే పన్నీర్ కర్రీ మంచి గ్రేవీ టేస్ట్తో సూపర్ ఉంటుందండి. ఇది చపాతీ, రోటీ, పుల్కా లేదంటే బిర్యానీలోకి సైడ్ డిష్లోకైనా చాలా బాగుంటుంది. మరి ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ కమ్మని నోరూరించే పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని ఇందులోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఇక్కడ వీడియోలో చూపించిన కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయల్ని, ఒక 3 పచ్చిమిర్చిని, అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పెద్దగా కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకే 1 ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక 7-8 వెల్లుల్లిపాయల్ని, ఒక 10 దాకా జీడిపప్పు ముక్కల్ని, అలాగే ఒక 2 పెద్ద సైజు టమాటా ముక్కల్ని కూడా ఇలా కట్ చేసి వేసుకొని ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇవి తొందరగా మగ్గడానికి 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోండి. 5-6 నిమిషాల తర్వాత చూడండి, ఈ టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కాడల్ని, వీలుంటే కొత్తిమీర అయినా తీసుకొని మరొకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయినాక ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా అంతా కూడా మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి నీళ్ళు ఏమి వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పన్నీర్ని తీసుకొని నైఫ్ తోటి మీకు ఎంత సైజ్ అయితే ముక్కలు కావాలో అంత సైజు పీసెస్ని కట్ చేసి తీసుకోండి. అండ్ అలాగే ఇక్కడ పన్నీర్ వచ్చేసి 250 గ్రామ్స్ ఉంటుంది. ఇది వచ్చేసి హోమ్ మేడ్ పన్నీర్ అండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇంట్లోనే ఈజీగా పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టేబుల్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ నెయ్యిని కానీ బటర్ని కానీ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ దాకా కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసి ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పన్నీర్ ముక్కల్ని వేసి మీడియం ఫ్లేమ్ మీద ఇదంతా బాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి పన్నీర్ ముక్కలు అనేది తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇలా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా ఫ్రై అయినాక ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని పక్కకు తీసేసుకోండి. ఇదే ప్యాన్లోకి మరొక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని తీసుకోండి. ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు, మంచి ఫ్లేవర్ కోసం ఒక 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఇలా సన్నగా చాప్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఇదంతా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాల పాటు దగ్గర పడనివ్వండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మొత్తం బాగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, వేయించి పొడి చేసుకున్న అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా. ఈ మసాలాలన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ మసాలాలన్నీ బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. అండ్ అలాగే ఇక్కడ ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టి కలుపుకోవాలి, లేదంటే ఈ గ్రేవీ అనేది మనకి తొందరగా మాడిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ దాకా నీళ్లు కూడా తీసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఈ గ్రేవీని ఉడికించుకోవాలి. ఒక 3-4 నిమిషాల తర్వాత ఈ గ్రేవీ ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకొని నిదానంగా కలుపుకోండి. ఇంకా లాస్ట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసి కలుపుకోవాలి. ఇక్కడ ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. మీకు ఏమైనా ఉప్పు కానీ కారం కానీ తక్కువగా అనిపిస్తే మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న మెజర్మెంట్కి అయితే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, మనకి ఎంత బాగా వచ్చిందో గ్రేవీ అనేది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అంతేనండి, restaurant style paneer masala curry ready అయిపోయింది. ఇది కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు, అంత బాగుంటుందండి దీని టేస్ట్ కానీ దీని ప్రాసెస్ కానీ. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చపాతీ, రోటీ లేదంటే బటర్ నాన్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. Especially one of the most favourite అండి నాకు ఈ పన్నీర్ కర్రీ అండ్ అలాగే బటర్ నాన్ కాంబినేషను. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.